Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో మీకు కనిపిస్తుంది గోటు కదా, సో డెలివరీ అవుతుంది అన్నమాట. సో ఇది వచ్చేసి చాలా ఓల్డ్ గోట్ అండి. సో ఇంతకుముందు కూడా ఒక నా దగ్గరికి వచ్చేసరి ఒక ఐదారు ఏడెనిమిది ఈతలు అయితే అయి ఉంటుంది. సో వేసినప్పట్లో maximum three kids two kids ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఇది ఓల్డ్ ఒక మిడిల్ ఏజ్ ఉన్నప్పుడు నేను తెచ్చుకున్నా. ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ డెలివరీస్ అయిన గోట్ అన్నమాట. అప్పుడు నేను దీన్ని తెచ్చుకున్నా. సో ఇది కొద్దిగా బయట తిరుగుతుంది అన్నమాట. సో మీరు నా డెలివరీ ప్లేలిస్ట్ ఉంటుంది, సో అందులో చూస్తే ఇది ఎన్నిసార్లు డెలివరీ అయింది, దీంట్లో ఇప్పుడు కనిపి మన ఫామ్లో ఉన్న గోట్స్ అన్నీ దీని సంతతికి చెందినాయి అన్నమాట. సో ఈరోజైతే మనకి టూ కిడ్స్ ఇవ్వడం జరిగింది. టెన్ డేస్ పైన అవుతుంది, కొంచెం వీడియో పెట్టడం లేట్ అయిందన్నమాట. సో డెలివరీ అయ్యేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఓల్డ్ అయింది కదా. సో ఇలాంటి టైంలో మనం కాల్షియం టానిక్ కావచ్చు, మల్టీవిటమిన్స్ కావచ్చు, దానా కావచ్చు, సో ఇవి మంచిగా ఇచ్చుకుంటే సో గోట్ అనేది హెల్తీగా ఉంటుంది అండ్ వాటి కిడ్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. సో కిడ్స్ పుట్టిన ఒక వన్ వీక్ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి, ఎందుకంటే ఆ స్టేజ్లో అవి చాలా సెన్సిటివ్ ఉంటాయి అన్నమాట. ఒక టూ త్రీ డేస్ లైట్ లైట్గా పాలు తాపాలా, ఎందుకంటే ఎక్కువ తాపితే మోషన్స్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అండ్ పుట్టిన ఒక హాఫ్ అన్ అవర్ లోపు మనం జున్ను పాలు తాగితే హ్యూమిడిటీ పవర్ అనేది వాటికి అందడం జరుగుతుంది. అలాగే ఈ ఫోర్ ఫైవ్ డేస్ అయిన తర్వాత ఇవి మెల్లమెల్లగా మట్టి తినడం స్టార్ట్ చేస్తే, గోడలు ఉంటే గోడలు నాకడం, మట్టి ఉంటే మట్టి తినడం. సో దీన్ని ఒక మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్ దీన్ని కంట్రోల్ చేస్తే తర్వాత మెల్లగా మేత కొరకడం చాలు చేస్తుంది తల్లితో పాటు. సో ఈ ఫోర్ ఫైవ్ డేస్ ఈ మట్టి తింటే ఏమవుతుందంటే స్టమక్ పెయిన్ కావచ్చు, లేదంటే మోషన్స్ కావచ్చు, లేదంటే లోపల మట్టి ప్లస్ మిల్క్ మిక్స్ అయిపోయి గడ్డగట్టి కిడ్ చనిపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన స్ట్రెంత్ వచ్చేసి కిడ్స్తో కలిపి పద్నాలుగు వరకు అయితే ఉన్నాయి. ఒకప్పుడు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మధ్యలో మెయింటైన్ చేసేవాడిని, బట్ ఇప్పుడు కొద్దిగా వేరే వర్క్స్ బిజీ వల్ల కరెక్ట్ మెయింటైన్ చేయలేకపోతున్నాం అన్నమాట. సో అలాగే మన దగ్గర ఫోర్ జీ బుల్లెట్ కావచ్చు, స్మార్ట్ నేపియర్ కావచ్చు, ఈ గ్రాస్ అయితే ఎక్సలెంట్ ఉంది, మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. ప్రజెంట్ మనకి ఇప్పటి వరకు టూ కటింగ్స్ అయిపోయింది. సో నెక్స్ట్ కటింగ్కు కొద్దిగా టైం ఉంది. సెకండ్ కటింగ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ లోపల ఈజీగా వస్తుంది అన్నమాట. సో ఇది friends, thank you thank you for watching.